జై శ్రీరామ్. మనం చూస్తున్న ఈ వీడియో srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం ఫరీద్పేట గ్రామ సమీపంలో నేషనల్ హైవే మీద జరిగింది. మటన్ బిర్యానీ అనుకుంటూ గోవుల్ని అమ్మడమే కాకుండా వాటి యొక్క మాంసాన్ని కూడా చేస్తూ ఇలా బిర్యానీలో తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. జాగ్రత్త పడండి, గోవుల్ని రక్షించండి. జై శ్రీరామ్.
ఇందులో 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 నీకు బలం ఇందులో నీకు బలం అని పెట్టట్లేదు కదా.
ఏంటి అమ్మింది? ఏంటి అమ్మింది ఏంటి చెప్పు, నేను కొంట. అర్రే నువ్వు అమ్మింది ఏంటన్నా?
ఇందులో నీకు ఒత్తిడి నీకు నేను ఒత్తిడి చేయట్లేదు కదా అన్నా.
నువ్వు చికెన్ అమ్ముతున్నావా, మటన్ అమ్ముతున్నావా, లేకపోతే ఫిష్ అమ్ముతున్నావా, చేప వండుతున్నావా?
నీకు ఇప్పుడు ఒత్తిడి నీకు ఇప్పుడు నేను ఒత్తిడి చేయట్లేదు కదా.
ఈ రైలా నాకు ఒత్తిడి కాదు, నువ్వు అమ్మింది నాకు కావాలి.
నీకు బలం అంటే బలం అంటే చెప్పట్లేదు కదా.
నువ్వేది అమ్ముతున్నావు చెప్పు నాకు.
నువ్వు ఏటవుతున్నావు?
నువ్వేటి అమ్ముతున్నావు? అది ఏటది, ఏటి కర్రీ చెప్పు నాకు. ఇంకేటి వద్దు. ఇంత జాగ్రత్త ప్యాకింగ్ చేసినావు కదా.
అన్న జాగ్రత్త ప్యాకింగ్ అయిపోయిందన్నా.
ఇదేంటిది?
ఒక ఒక ముక్క తిను నువ్వు
ఇదేం కర్రీ ఇది? అది ఏం కర్రీ చెప్పకూడదా? నువ్వు అమ్మినావు నీకు తెలీదా?
అన్నా.
నువ్వు ఏటి అమ్ముతున్నావు నీకు తెలియదా చెప్పు.
నేను అమ్ముతానన్నా.
అదే ఏటి అమ్ముతున్నావు?
నువ్వు నచ్చితే కొను, నచ్చకపోతే లేదని చెప్తాను కదా.
అరే నువ్వు చెప్తే కదా నేను కొంటాను. అది ఏం కూర చెప్పు, అది ఏం కూర నేను కొంటాను.